హిమాచల్ ప్రదేశ్లోని మండి జిల్లాలో చోటు చేసుకున్న ఒక సంఘటన మానవతా చరిత్రలో ఒక అద్భుత ఘట్టంగా నిలిచింది. సియతి గ్రామంలో ఒక శునకం చేసిన హెచ్చరికతో నిండు గ్రామం ప్రాణాలతో బయటపడింది. కొన్నిసార్లు జంతువులు మనుషులకు అందని సంకేతాలను గ్రహించి ముందస్తు హెచ్చరికలు ఇస్తాయని ఈ సంఘటన నిరూపించింది. మండి జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అర్ధరాత్రి సమయంలో సియతి గ్రామంలో ఒక కొండచరియ ఒక్కసారిగా విరిగిపడింది. సరిగ్గా అదే సమయంలో గ్రామంలోని ఒక భవనంలో రెండో అంతస్తులో నిద్రిస్తున్న ఒక కుక్క భయంకరంగా అరవడం ప్రారంభించింది. ఆ శబ్దానికి దాని యజమాని మేల్కొని చూడగా ఇంట్లోకి వరద నీరు ప్రవేశించడం కనిపించింది. కుక్క హెచ్చరికను తేలికగా తీసుకోకుండా యజమాని అప్రమత్తమయ్యాడు. వెంటనే కుక్కను తీసుకుని కిందికి వచ్చి ఇతర గ్రామస్తులను కూడా లేపి వారందరినీ సురక్షిత ప్రాంతానికి తరలించాడు. కొద్ది నిమిషాల్లోనే కొండచరియ విరిగిపడి గ్రామంలోని అనేక ఇళ్లను పూర్తిగా ధ్వంసం చేసింది. అయితే కుక్క అరుపుతో అలర్ట్ అయిన మొత్తం 67 మంది ప్రాణాలతో బయటపడ్డారు. ఒక శునకం చేసిన హెచ్చరిక ఒక గ్రామాన్నే కాపాడింది. ఆ కుక్క చేసిన సహాయాన్ని ఆ గ్రామస్తులు ఎన్నటికీ మర్చిపోలేరు. ఈ సంఘటన మనకు మరోసారి చెబుతోంది, ప్రకృతితో పాటు మనం జంతువుల సంకేతాలను కూడా గౌరవించాలి.